లోకేష్ బాబు ఇప్పుడు ఎట్ట చేస్తున్నాడు బాబాయ్?
మరలా బాగా చేస్తున్నాడు అతను. ఇప్పుడు వరకే మామూలుగా మా దుగ్గిరాల నియోజకవర్గం బాగా చేసుకొచ్చాడు. కాకపోతే జనం ఏంటంటే ఈ రైతు మిత్ర ఒకటి, ఈ అమ్మ ఒడి పథకం వేయట్లేదని చెప్పుకుంటున్నారు. అది ఈ రెండే
అదొక్కటే. జగన్ వేయించాడు కదా,
వేసాడు, మమ్మల్ని అందరిని ముంచాడు. అది
వాటి వల్ల ఉపయోగం లేదా మీకు?
మాకేం ఉపయోగం లేదు. అక్కడ రైతులకి ఈ ఉన్న ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళకి ఉపయోగం వచ్చింది.
ఏంటంటావు?
మరి ఆ ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళకి ఏమో అమ్మ ఒడి పథకం వేసాడు. మరి 45 సంవత్సరాలకి ఏమో 18,000 వేసాడు. 45 సంవత్సరాలు నా రోగం పని చేసుకోలేరు. ఇప్పుడు ఇట్లాంటి ముసలికి ఓ 10,000, ఆడవాళ్ళకి ఏంటి 45 సంవత్సరాలకి ఆడవాళ్ళకి ఏంటి ఇట్లాంటి ముసలోడికి ఓ 10,000 అయ్యా, అది పద్ధతిగా ఉంటది. ఆడవాళ్ళకి ఏం చేయింది? ఆడవాళ్ళకి ఏం చేయింది? ఆడవాళ్ళు 45 సంవత్సరాలు పని చేయట్లా, వాళ్ళకి 40 ఎందుకు వేయాలి 18,000?
వాళ్ళకి ఉచితంగా వేసినట్టేగా మరి.
ఉచితం చేసినట్టేగా మరి. మరి ఈ ముసలోడు ఏమో మటుకొచ్చి పోతున్నాడు. మరి ఇప్పుడు కొడుకులు లేరు, వాడు చూస్తల్లా, వాడికి 10,000 భారతంగు వాడికి అది బతుకుతాడు. మరి ఆడికేం వేయలేదు. ఈ ఆడవాళ్ళకి మాత్రం ఏంటంటే ఆడవాళ్ళు మొత్తం నాకే వేస్తారు, నేనే పీక్కుంటాను. అది
అంటే ఆడవాళ్ళకి వేయడం వల్ల వాళ్ళు ఏంటంటే ఫ్రిడ్జ్లు కూలర్లు ఇవన్నీ కట్టుకున్నారంటారా?
కట్టుకుంటారు. ఎందుకు కట్టుకోరు? వస్తున్నాయిగా ఊరిన డబ్బులు.
మరి ఎందుకంటే ఇవ్వడం అంటావు జగన్?
జగన్ ఇటు ఏంటండి, ఆడవాళ్ళు మొత్తం మగవాళ్ళు అయిపోయినా కానీ ఆడవాళ్ళు మొత్తం నాకే వేస్తారు, నేనే మనగాంటి అనుకున్నాడు. కానీ సాముగా పెట్టారు, జనం అంతా కాముగా చేతులు పెట్టారు. నేను చంద్రబాబు నాయుడు చేస్తానంటే అటు దాన్నే వాళ్ళు.
మరి ఈ రోజు మీకు స్వేచ్ఛ వచ్చిందా
మాకు బాగానే ఉంది పరిస్థితి. అది
బాబాయ్? ఓవరాల్ గా కూటమి ప్రభుత్వం గురించి నువ్వేం చెప్తావు?
ఇప్పుడు వరకు ప్రభుత్వం బాగానే జరగబోయేది ఎట్లా జరుగుతుందో తెలియదు, కానీ ఇప్పుడు వరకు బాగానే ఉంది. ఇప్పుడు మామూలుగా ఈ అమ్మఒడి పథకం ఈ పిల్లలది, ఈ రైతు మిత్ర మాలు ఇదొకటి ఎత్తే మళ్ళీ ప్రభుత్వం ఆడే చేసుకుంటాడు. అది.